19/1/2025న గౌరవనీయులు శ్రీ గాలా వెంకట సుబ్బారెడ్డి, గాలా అరుణకుమార్ రెడ్డి దంపతులు గొప్ప అన్నదానం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నివాసులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ విశ్రాంత జనరల్ మేనేజర్ జీవి సుబ్బారెడ్డి, గాలా వెంకట సుబ్బారెడ్డి, వీరి ముద్దు పేరు జీవి సుబ్బారెడ్డి, వారి శ్రీమతి గాలా వెంకట అరుణకుమారి రెడ్డి దంపతులు గాలా వెంకట సుబ్బారెడ్డి తండ్రి జ్ఞాపకార్థం వారి తండ్రి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పోలి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పోలి చెంగల్రెడ్డి గారు, వీరి జ్ఞాపకార్థం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులువారిపల్లి మండలం జాతీయ ప్రధాన రహదారి ముక్కువారిపల్లి క్రాస్ రోడ్డు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అప్పారావు సర్కిల్ కాశీనగరమునందు వెలసి ఉన్న జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో నేడు 19/1/2025న ఉదయం అల్పాహారం టిఫిన్ ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం ఆదివారం స్పెషల్ ప్రత్యేక భోజనాలతో స్పెషల్ ప్రత్యేక ఆదివారం స్పెషల్ భోజనాలతో ఈరోజు అనగా 19/1/2025న 3 పూటల భోజనాలను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మధ్యాహ్నం ఆదివారం స్పెషల్ భోజనాలతో జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం ఎంతోమంది ఆకలి తీర్చుటకు నేడు గౌరవనీయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ విశ్రాంత జనరల్ మేనేజర్ జీవి సుబ్బారెడ్డి గారు దంపతులు ఏర్పాటు చేశారు. ప్రత్యేక అన్నదాన కార్యక్రమం ఎంతోమంది వృద్ధులు, దివ్యాంగులు, బాలబాలికలు ఆకలి తీర్చుకున్నారు. పేదల ఆకలి తీర్చిన నేడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అన్నదాన ప్రభువులు, దయామయులు, గొప్ప దయా హృదయం కలిగిన దాతలు గాలా వెంకట సుబ్బారెడ్డి, వారి ముద్దు పేరు జీవి సుబ్బారెడ్డి, వారి శ్రీమతి శ్రీ గాలా అరుణకుమారి రెడ్డి దంపతులు.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.